ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనము. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పాత నిబంధనలో అన్యజనులు దూరంలో ఉండిన వారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మీరు అంటే ఇతర ప్రజలైన మీరు అని అర్థము. వారి పాపము అపనమ్మకముల మూలముగా వారు దేవునికి దూరముగా ఉన్నారు. అయితే క్రీస్తులో ఉండడం ద్వారా దేవునికి దగ్గరయ్యారు. విశ్వాసులందరికీ దేవుని సన్నిధికి మార్గము తెరవబడి ఉన్నది. ఏది ఏమైనా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో వ్రాయబడినట్లు అన్యజనులు సమీపస్తులగుట నూతనంగా సృజింపబడిన క్రీస్తునందలి విశ్వాసుల సమాజమును తెలియజేస్తూ ఉంది. అనగా యూదులు దేవుని ప్రజలు, క్రీస్తు వారిలో పుట్టిన గనుక సమీపస్తులైరి. అయినను మునుపు దూరస్తులైన అన్యులు క్రీస్తు రక్తం ద్వారా సమీపస్తులై ఉన్నారు. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు గమనిస్తే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినయునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా యూదులేమి అన్యులేమి క్రీస్తులో సమీపస్తులయ్యారు. యూదులు అన్యులు ఏకము చేయబడి ఉన్నారు. పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు యేసుక్రీస్తు తన రక్తమును స్రవించిన శిలువను గూర్చిన ప్రస్తావన అయి ఉన్నది. క్రీస్తు శిలువపై పొందిన కఠోరమైన మరణం రక్తద్వారల వలన సమీపముగా తేబడితిమి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు గమనిస్తే, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందునవైనను పరలోకమందునవైనను వాటినన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన పరచుకునవలననియు తండ్రి అభిష్టమైనని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా ఆయన మరణము ద్వారా ఆయన నీతిని మనం ఊహించినట్లు యేసుక్రీస్తు మన పాపములను తనపై వేసుకున్నాడు. మనము దేవుని సన్నిధానమునకు చేరుటకు క్రీస్తు తన రక్తమును సమకూర్చాడు.
మనము క్రీస్తు నందున్నప్పుడు నీతిమంతులముగా తీర్చి తీర్చబడి క్రీస్తును ధరించి ఉండుట వలన మనము నీతిమంతులమై ఉన్నాం. ఆయన పాపులపై వారి బాప్తిస్మ సమయంలో తన కరుణను కుమ్మరించ కలుగునట్లు దేవుడు పాపంపై తన ఉగ్రతను సిలువలో కుమ్మరించాడు. కాబట్టి పాపులను నీతిమంతులుగా తీర్చుటలో దేవుడు న్యాయవంతుడై ఉన్నాడు. కనుక ప్రియమైన వారలారా, క్రీస్తు ప్రాణం పెట్టుట వారి సమీపత్వమునకు కారణం. ఆయన శిలువ రక్తము వలననే కలిగినదే ఆ ఫలితము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.